Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. Bhramari pranayama. ఈ ప్రాణాయామంతో మనము మన మైండ్ని బాగా కామ్ చేసుకోవచ్చు, మన యాక్టివిటీస్ని చాలా చక్కగా చేసుకోవచ్చు. మన మైండ్ కామ్ అవుతే మనం బాగా పనిచేస్తాం కదా. సో మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని కూడా బాగా పెంచుకోవచ్చు. relaxing ఉంటుంది. ఈ ప్రాణాయామాన్ని మీరు నైట్ నిద్ర పట్టకపోతే నిద్రపోయే ముందు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. పెట్టుకోండి, రిలాక్స్గా స్టార్ట్ చేయాలి. కళ్ళు మూసుకొని కొంచెం సేపు మామూలు శ్వాసలో ఉండాలి. బొటన వేళ్ళతోని ఇయర్ లోబ్స్ని క్లోజ్ చేయాలి, బయట సౌండ్స్ వినిపించకుండా. మిగిలిన ఫింగర్స్ని ఫేస్ మీద ఇలా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. స్పైన్ స్ట్రైట్ పెట్టాలి. ముక్కుతోని శ్వాస తీసుకోవాలి, నోటితోని మకారా సౌండ్ ప్రొడ్యూస్ చేయాలి. నాలుకని అప్పర్ ప్యాలెట్కి టచ్ చేయాలి. pranayama చేసిన వెంటనే కళ్ళు తెరవకూడదు, కొంచెం సేపు కళ్ళు మూసుకునే ఉండాలి. వైబ్రేషన్ని గమనించాలి. మైండ్ అంతా కామ్ అవుతుంది బాగా. నెమ్మదిగా కళ్ళు తెరవాలి. ఈ ప్రాణాయామాన్ని మీరు 5 రౌండ్స్, 10 రౌండ్స్, 15 రౌండ్స్ వరకు కూడా చేసుకోవచ్చు. ఇది చాలా మంచిది, మన గొంతు ప్రాంతాన్ని కూడా యాక్టివేట్ చేస్తుంది కాబట్టి good for thyroid also. High BP ఉందనుకోండి, వాళ్ళు కూడా ఈ pranayama రెగ్యులర్గా చేస్తుంటే వాళ్ళ బీపీ లెవెల్స్ చక్కగా నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మీరు ఇవన్నీ చేయలేము అనుకుంటే మాతో పాటు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. మేము రోజు ప్రాణాయామాలు, సూర్య నమస్కారాలు, ఆసనాలు అన్నీ చేపిస్తాం. ఒక టైంకి ఉంటుంది కాబట్టి చక్కగా మీరు రోజు అన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.